Hi friends, welcome to Manu mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే గంగా స్నానానికి అయితే వచ్చినాము. శ్రావణం కాబట్టి ఒక పొద్దులు ఉంటాయి కాబట్టి మా అమ్మ మేమైతే ఈరోజు అయితే గంగా స్నానానికి వచ్చినాం. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ ఇక్కడికైతే చాలామంది అయితే గంగా స్నానానికి అయితే చాలామంది వస్తున్నారు. మీకు చూపెడితే చూడండి. సరే అయితే గంగలో అయితే ఇంకా వాటర్ అయితే రాలేదు ఎక్కువ, గేట్లు కూడా ఎప్పలేదు. ఇక్కడ డ్యామ్ దగ్గరనే ఉంటుంది. ఒక్కటే తలుపు తీసేసారు. మీకు చూపెడతా చూడండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనబడేది డ్యాము, ఒక్కటే గేట్ తీసారు. చూడండి ఎంతమంది వచ్చారు. వాటర్ కూడా లేవు గంగల.
ఇదే మీడియం సైజు మరి.
ఇక్కడ బొమ్మలు కూడా పెట్టిండ్రు చూడండి. ఇక్కడ శివుని లింగం ఉంటుంది. నేనైతే మునిగేసి వచ్చాను గంగలో. ఇక్కడనైతే మా అమ్మ అయితే కొబ్బరికాయ కొడుతుంది చూడండి. మా మా అమ్మ కూడా గంగా స్నానం చేసి వచ్చేసింది. ఇక్కడనైతే కొబ్బరికాయ కొడుతుంది. గంగాదేవిని కూడా కొబ్బరికాయ కొడుతుంది చూడండి.
పోలా అదిరిపోలా.
అక్కడ దేవుళ్ళు వస్తున్నాయి, అక్కడ దేవుళ్ళు వస్తుంది. చూడండి ఇక్కడ బొమ్మలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉంగరాలు అవి ఉన్నాయి. ఇక్కడ కుంకుమ అవి ఉన్నాయి. చూసిరా ఫ్రెండ్స్, మా గంగా స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే దర్శనం చేసుకున్నాం, అయిపోయింది. ఇంటికైతే వెళ్తున్నాము. చూసిరా ఎలా వస్తున్నారో గంగ శ్రావణంలో గంగ స్నానం చేసడానికి అయితే చాలా మంది అయితే ఎక్కువ పొద్దులు అయితే పడతారు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.